Hi all, welcome back to my channel Mouni Madhu vlogs. ఈరోజు నా డే అవుట్ ఎలా అయిందో కంప్లీట్గా వ్లాగ్ తీశాను. ఫస్ట్ అయితే టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం, కొమురవెల్లిలో మల్లన్న స్వామి టెంపుల్. సో ఫ్యామిలీతో కలిసి ఇక టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాం. నేను ఫస్ట్ టైం టెంపుల్కి వెళ్ళడం. సండే కదా, సో బాగా అంటే బాగా రష్ ఉంటారు మల్లన్న స్వామి టెంపుల్లో. బట్ ఎర్లీ మార్నింగ్ వెళ్ళడం బెటర్, ఎందుకంటే చాలా అంటే చాలా రష్ ఉంటారంట.
వీడియో మిడిల్లో అక్కడక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను.
See our cute little angel Vihanvi, ఎంత క్యూట్గా చూస్తుందో కదా. ఇక ఫైనల్కి టెంపుల్కి అయితే వచ్చేసాం. అండ్ ఇది టెంపుల్ ఎంట్రన్స్. సక్సెస్ఫుల్గా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ 2 టెంకాయలు కొట్టాము. ఇక టెంకాయలను మా అక్క నేను కలిసి ఇద్దరం కలిసి పలగొడుతున్నాం. మాకు ఫ్లవర్ వచ్చింది ఒక టెంకాయలో. ఇగో మా అక్క చూపిస్తుంది అదే ఫ్లవర్. ఆ టెంకాయ ఎప్పుడు తీసుకెళ్దామా అని ఆ కోతి వెయిటింగ్. మా వారేమో ఆ కొబ్బరికాయ తింటూనే ఉన్నాడు, ఆ కోతి ఎప్పుడు తీసుకెళ్తుందని భయపడకుండా. సో ఇక దర్శనం అంతా కంప్లీట్ అయ్యాక ఇక అక్కడ నుంచి స్టార్ట్ అయ్యాం. టెంపుల్ ఎంట్రీ అప్పుడు మేము కొన్ని పిక్స్ తీసుకోలే, సో అందుకని ఇప్పుడు కొన్ని పిక్స్ తీసుకొని ఇక మళ్ళీ స్టార్ట్ అయ్యాం. సో కొన్ని బ్యాంగిల్స్ కూడా కొనుక్కుందామని ఇక షాప్స్లలో చూస్తున్నాం.
సో అన్నిటికంటే నాకు బెటర్ అనిపించింది ఈ షాప్లో బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి. నేను మా అక్క వాళ్ళిద్దరూ అందరం తీసుకున్నాము, మనిషికి ఒక డజన్ కంప్లీట్గా బ్యాంగిల్స్. ఇక మా మింటూ ఆ గ్యాప్లో బోర్ కొడుతుందని చెప్పి అక్కడ ఒక క్యాలిక్యులేటర్ ఉందని చెప్పి ఆ క్యాలిక్యులేటర్తో ఆడుకుంటున్నాం. సో ఇవన్నీ బ్యాంగిల్స్ తీసేసుకొని ఇక నెక్స్ట్ వేరే షాప్కి వచ్చాం. అక్కడ గల్లగురిగిలు ఉన్నాయి. సో మనీ ఇప్పటి నుంచైనా సేవింగ్ చేద్దామని చెప్పి మేము 3 మెంబర్స్ ఏం డిసైడ్ అయ్యామంటే ఒక 3 గల్లగురిగిస్ తీసుకున్నాము. అది 250 చెప్పారు, ఫైనల్గా మాకు ఒక 90 రూపీస్కి ఇచ్చారు. సో హాఫ్ రేట్ కాకుండా 1/3 రేట్కి ఇచ్చారు. ఫైనల్గా బార్గెనింగ్ చేయంగా చేయంగా చూద్దాం ఆ రోజు నుంచి కౌంట్ చేస్తే టిల్ నెక్స్ట్ ఇయర్ వరకు ఎవరు ఎక్కువ మనీ సేవింగ్ చేస్తారో చూద్దాం అని మేము ఒక ఛాలెంజ్ పెట్టుకున్నాం మా ముగ్గురం సిస్టర్స్. సో ఇక అక్కడ అన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇక మళ్ళీ స్టార్ట్ అయ్యాము. మేము వెళ్ళే వేలో ఆన్ the వేలోనే ఈ టెంపుల్ కనిపించింది, కొండపోచమ్మ టెంపుల్. సో ఇక్కడ కూడా అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. ఇక అన్ని టెంపుల్స్ దర్శనాలు అయిపోయాయి. ఇక నెక్స్ట్ ఏంది, ఇక ఫుల్ టైర్డ్ అయిపోయాం కదా, ఇక ఫుడ్ వండాలి కదా, అందుకని ఇక రెస్టారెంట్కి వచ్చాం. టెంపుల్స్కి వెళ్ళాం కదా అండ్ శ్రావణ మాసం కదా, సో నో నాన్ వెజ్. ఇంకేం చేస్తాం, నాన్ వెజ్ లేదంటే ఇక వెజ్తో సరిపెట్టుకోవాలి కదా, అందుకని ఒక కాజు బిర్యానీ ఆర్డర్ చేసాం అండ్ ఒక పన్నీర్ బిర్యానీ కూడా. ఆ ఫుడ్ అయితే రావట్లే, బట్ ఎంత ఆకలితో ఉన్నామంటే ఫుల్ ఆకలి. సో ఫైనల్గా వచ్చేసింది. మా వారు చూడు ఎలా తింటున్నారో అసలు.
ఫుడ్ రావడమే ఆలస్యం, తినేయడమే. ఇక్కడ స్టెప్స్ చూస్తేనే భయం వేస్తుంది అసలు, స్టెప్స్ చూడండి. సో ఇక ఫుడ్ తినేసి ఇక నెక్స్ట్ షాపింగ్కి వెళ్దామని ఇక ఫిక్స్ అయిపోయాం. సో ఇక వరలక్ష్మి వ్రతం నెక్స్ట్ వీకే కదా, సో ఎలాగో వచ్చేసాం బయటికి అని చెప్పి ఇక షాపింగ్ కూడా చేసేద్దాం, వరలక్ష్మి వ్రతానికి ఏమేమి ఐటమ్స్ పడతాయో అని ఇక బ్యాంగిల్ స్టోర్కి అయితే వచ్చాము. వరలక్ష్మి వ్రతానికి ఏమేమి సామాన్ పడుతుందో అన్నీ తీసేసుకున్నాం. ఇక కంప్లీట్ వ్లాగ్ అనేది నెక్స్ట్ వీక్లో అప్లోడ్ చేశాను. ఇక పనిలో పని ఇక రాఖీ షాపింగ్ కూడా చేసేసాం. ఇక నెక్స్ట్ వీకే కదా రాఖీ కూడా. సక్సెస్ఫుల్గా అన్ని టెంపుల్ దర్శనాలు అండ్ షాపింగ్ కూడా అన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంటికైతే స్టార్ట్ అయ్యాం. ఈవినింగ్ వ్యూ చాలా బాగుంది, సన్సెట్. ఇక నెక్స్ట్ గౌరారంకి రాగానే మాకు గుర్తొచ్చేది ఏంటి, మక్క గారెలు. అది లేనిది అసలు థాటే రాదు, ఎందుకో ఏమో తెలియదు కానీ మక్క గారెలు నాకు ఎంతో అంటే చాలా అంటే చాలా ఫేవరెట్ మక్క గారెలు. అది ఎందుకో తెలియదు కానీ ఫుడ్ ఐటెంలో, స్నాక్స్ ఐటమ్స్లో, పిండి వంటలలో నాకు mostly one and only favourite మక్క గారెలు. ఇక అవి తీసుకొని ఇంకా అక్కడే తినేసి ఇక మళ్ళీ రిటర్న్ ఇంటికి స్టార్ట్ అయిపోయాం. And thank you friends watching my video, and please subscribe to my channel guys. Love you all. Don't forget for more videos.